Bada Bazar part 2 video ఇది. ఆల్రెడీ ఒక ఫస్ట్ వీడియో అయితే పెట్టా, చూడకపోతే వెళ్ళి చూసేయండి. హలో అండి, welcome back to my channel. Last time వచ్చేటప్పుడు ఒక ఏరియా అయితే బడా బజార్ చూపించాను కదా, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వచ్చేసాం. బడా బజార్లో ఇదొక ఏరియా అనమాట. లాస్ట్ టైం వచ్చే ఏరియా అయితే మేము మళ్ళీ వెళ్ళలేదు, ఇది వేరే ఏరియా అయితే చూద్దామని అయితే వచ్చాం. ఇంకా చాలా ఉందండి తిరగడానికైతే. ఈ ఏరియా మొత్తం అయితే బ్యాంగిల్స్, మొత్తం జ్యువెలరీ ఐటమ్స్, లేడీస్కి సంబంధించింది ప్రతి ఒక్కటి ఈ గల్లీలో అయితే దొరికేస్తుందండి. ప్రతి ఒక్కటి అయితే ఉంటుంది. ఇంకా బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే బెస్ట్ ప్లేస్ అని అయితే ఇది చెప్తాను నేను. ఇక్కడ నుంచి మనం అన్ని తీసుకెళ్ళొచ్చు, చాలా చీపెస్ట్ కాస్ట్ అయితే ఉంటాయండి. అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇంకా బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, క్లిప్స్ చాలా అయితే ఉన్నాయి. బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇక్కడికి వచ్చి అందరూ తీసుకెళ్తారనమాట. ఇక్కడ నుంచి బడా బజార్ అంతా ఒక్కొక్క ఈదిలో ఒక్కో ఐటెం ఉంటుందండి. ఒక్కో ఈది మొత్తం ఒక ఐటెం ఉంటుంది. ఒక ఈదిలో డ్రెస్సెస్ ఉంటే ఆ వీధి మొత్తం డ్రెస్సెస్ ఉంటాయి అనమాట. అలా ఒక్కొక్క ఈదిలో ఒక్కొక్కటి ఫేమస్. అలా మొత్తం తిరగాలి, ఇంకా చాలా ఉంది మార్కెట్ అంతా. ఒకే రోజు తిరిగేద్దాం చూసేద్దాం అంటే అస్సలు అవదండి. ఎందుకంటే అంత పెద్ద మార్కెట్ అనమాట. మనం తిరగాలి అంటే ఎన్ని రోజులు పడుతుందేమో, అంత పెద్ద మార్కెట్. నేను చెప్పేది ఏంటంటే ఈ మార్కెట్కి వచ్చేటప్పుడు అయితే మనం ఏమేం కావాలో మనం ఒక లిస్ట్ తయారు చేసుకొని ఏ వీధిలో ఏముంటాయో ముందే తెలుసుకొని వస్తే మనకి చాలా ఈజీ అయిపోద్ది పని. ఇంకా మనకి ఏం తెలియకుండా అలా వచ్చేసాం చూడడానికి అంటే అస్సలు అవ్వదండి. ఎందుకంటారా? ఎందుకంటే ఒక్కో ఈదిలో ఒక్కోటి ఉంటుంది. మనకు తెలియకుండా వచ్చేస్తే అసలు తిరుగుతూ ఉంటాం కానీ అసలు మనకు సంబంధించినవి మనకు కావాల్సినవి ఏవి దొరకవు అనమాట. అలా ఉంటుంది ఈ మార్కెట్ అంతే. చూస్తున్నారు కదా జనాలు ఎలా ఉన్నారు, అసలు వీడియోస్ తీయడానికి కూడా అసలు అవ్వట్లేదు. అలా నార్మల్గా తీసా చూపిద్దామని. ఈ వీధి మొత్తం జ్యువెలరీ ఐటమ్స్ అండి, జ్యువెలరీకి సంబంధించినవి అన్నీ ఉంటాయి. ఇంకా ఇంకో వీధిలో బ్యాంగిల్స్, ఆ వీధి మొత్తం బ్యాంగిల్సే ఉంటాయండి. ఇదిగో ఇక్కడ చూసారా, ఈ వీధి మొత్తం బట్టలే ఉంటాయండి. డ్రెస్సెస్, శారీస్, అలా మొత్తం ఈ వీధి మొత్తం బట్టలే. ఇంకా మేము సెకండ్ టైం వచ్చినా కూడా ఇంకా మార్కెట్ సగం కూడా చూడలే, ఇంకా అంత మార్కెట్ అయితే ఉందండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.